నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా సమస్యాత్మక ప్రాంతాలలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ అసాంఘిక సంఘ విద్రోహుల శక్తుల ఆట కట్టించి నేరరహిత జిల్లాగా తీర్చిదిద్దడమే లక్ష్యం. జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్. కర్నూలు షరీర్ నగర్, ఆదోని అరుణ్ జ్యోతి నగర్లో కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు. ఈ దాడులలో మొత్తం ఎలాంటి ధృవపత్రాలు లేని ఇరవై రెండు ద్విచక్ర వాహనాలు, ఒక ఆటో స్వాధీనం. రౌడీ షీటర్లు, అనుమానిత ప్రాంతాలు, అనుమానాస్పద వ్యక్తుల ఇళ్లలో విస్తృతంగా దాడులు. కర్నూలు జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ ఆదేశాల మేరకు శాంతి భద్రతల పరిరక్షణ లక్ష్యంగా జిల్లా పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. నేరరహిత జిల్లాగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఆదోని, కర్నూలు సబ్ డివిజన్ పోలీసులు బృందాలుగా ఏర్పడి ఆదివారం తెల్లవారుజామున కార్డన్ సెర్చ్ దాడులు నిర్వహించారు. కర్నూలు సబ్ డివిజన్ కర్నూలు డీఎస్పీ విజయశేఖర్ ఆధ్వర్యంలో కర్నూలు నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని శరీర్ నగర్లో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ దాడులలో ఎలాంటి ధృవపత్రాలు లేని పంతొమ్మిది ద్విచక్ర వాహనాలు, ఒక ఆటో స్వాధీనం చేసుకున్నారు. ఏఆర్ డీఎస్పీ శ్రీనివాసరావు, కర్నూలు నాలుగవ పట్టణ C I Shankaraiah, Kurnool rural C I Kumar Reddy, Kodumur C I Mansuruddin, sub పోలీసులు ఆర్ఐలు సోమశేఖర్ నాయక్, జువేద్, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు మరియు వంద మంది పోలీసులు పాల్గొన్నారు. ఆదోని సబ్ డివిజన్ ఆదోని డీఎస్పీ శివనారాయణ స్వామి ఆధ్వర్యంలో ఆదోని మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని అరుణ్ జ్యోతి నగర్లో దాడులు నిర్వహించారు. ఈ దాడులలో ఒకరిని అదుపులోకి తీసుకొని రెండు వందల యాభై మూడు కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లను, రెండు వేల ఇరవై వేల రూపాయలు, ఎలాంటి ధృవపత్రాలు లేని మూడు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. ఆదోని పట్టణ సీఐలు, ఆదోని ఒకటవ పట్టణ C I Tejamurthy, Adoni two town C I Gopi, Adoni three town C I Narasimharaju, Adoni taluka C I Niranjan Reddy, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసు అధికారులు హెచ్చరించారు. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు నిరంతరం కొనసాగుతుంటాయని జిల్లా ఎస్పీ పేర్కొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.